బైబిల్ సమాధానాలు అను ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు మన కార్యక్రమంలో ముందుగా ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. మహోన్నతుడా, మహాశక్తిశాలి మా ప్రభువా, నీకే వందనాలు దేవా. రక్షక, మమ్మల్ని ఈ విధంగా నడిపిస్తున్నందుకు వందనాలు అయా. చిన్నపిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి, మా సబ్స్క్రైబర్స్ని జ్ఞాపకం చేసుకోండి అయా, మా ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిలో మీ ఆత్మను నింపండి, మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. అంతా మంచి జరిగేట్టు చూడమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం ఈ ప్రోగ్రాంలో చిన్నపిల్లలు చనిపోతే ఎక్కడికి వెళ్తారు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అనేది ఈనాటి ఈ రోజుల్లో చాలా పెద్ద క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, చాలామంది అనుకుంటున్నది ఏంటంటే చిన్నపిల్లలు చనిపోతే వారు దేవదూతలు అవుతారని, అలాగే లేదా వాళ్ళకి చిన్నప్పుడే బాప్తీసం ఇస్తే పరలోకానికి వెళ్తారని చాలా అపోహలు ఉన్నాయి మనకి. కానీ మన అంతర్జాతీయ సువార్థికుడు జాన్ వెస్లీ గారు ఏం చెప్తున్నారో మనం విందాం. బైబిల్ ప్రకారం ఏంటంటే ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో వచ్చేసి దానికి సమాధానం రాయబడి ఉంది. దాన్ని అంతర్జాతీయ సువార్థికులు డాక్టర్ జాన్ వెస్లీ గారు చదివి వినిపించారు. అదే సమాధానాన్ని ద్వితీయోపదేశకాండము ఒకటో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. ముప్పై తొమ్మిదో వచనంలో, ఆ దినమున కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశింతురు. చిన్నపిల్లలు చనిపోతే దేవుని యొక్క కృప వారిని ఆవకి ఆవహించి పరలోకానికి తీసుకెళ్తారు అని ఒక అభిప్రాయానికి వచ్చారు. బైబిల్ స్కాలర్స్ ఎందుకని చిన్నపిల్లలు చనిపోతే వారిని కృప ఆవరించి, దేవుని కృప ఆవరించి పరలోకానికి తీసుకెళ్దానని చెప్పారు కదా, అది ఆల్రెడీ మనం చదువుకున్నాం. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఆ సందర్భం ఏంటంటే, మోషే మోషే అబ్రహాం సంతానం కనాను దేశాన్ని వారికి స్వాస్థ్యంగా ఇస్తానన్నప్పుడు పెద్దవారి తోటి దేవుడు ప్రమాణం చేస్తున్నటువంటి ఆజ్ఞ అన్నమాట ఇది. దాన్ని బట్టి బైబిల్ స్కాలర్సు చనిపోతే చిన్నపిల్లలు పరలోకానికి వెళ్తారని ఒక కన్క్లూజన్కి వచ్చేసారు. దీన్ని బట్టే ఇంకొక సమాధానం కూడా ఉంది. మనం రెండవ సమూయేలు మనకి ఇంకొక రెండవ సందర్భంలో కూడా చిన్నపిల్లలు చనిపోతే పరలోకానికి వెళ్తారని స్పష్టంగా తెలియజేశారు. అది ఎక్కడంటే రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం తీసుకున్నట్లయితే ఒకసారి, ఇప్పుడు చనిపోయిన గనక నేను ఎందుకు ఉపవాసం ఉండవలెను? వానిని తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పెను. అంటే దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు ఆయన చాలా బాధపడిపోయాడు. చాలా బాధపడిపోయి అన్నం మానుకొని రోజు ప్రార్థన చేసేవాడు దేవుడికి. కానీ దేవుడు ఆ పిల్లవాడిని తీసేసుకున్నాడు. అంటే ఇంక తీసేసుకోగానే సేవకులు వచ్చేసి దావీదు ఇంకా ఎక్కడికో కుంగిపోతాడు అనుకున్నారు. కానీ దావీదు పైకి లేచి వచ్చి ఈ బైబిల్లో చదవబడినటువంటి వాక్యాన్ని మాట్లాడుతున్నాడు. ఇంకా నేను ఎందుకు ఇంకా నేను ఎందుకు ఉపవాసం ఉండవలెను? దేవుడి దగ్గరికి ఆల్రెడీ వెళ్ళిపోయాడు కదా ఆ పిల్లోడు, నేను అక్కడికి వెళ్ళుదునే కానీ వాడు నా దగ్గరికి రాడు అనేది చెప్తున్నాడు. దీన్ని బట్టి చిన్నపిల్లలు స్పష్టంగా పరలోకానికి వెళ్తారని చెప్తున్నట్టుగా బైబిల్ స్కాలర్స్ ఓ నిర్ణయానికి వచ్చేసారు. బైబుల్ రిఫరెన్సుల ప్రకారం చిన్నపిల్లలు చనిపోతే ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వెళ్తానని వెళ్తారని చెప్పేసి ఒక స్పష్టత వచ్చింది. ఓకే, దీని ప్రకారం ఖచ్చితంగా చిన్నపిల్లలు చనిపోతే పరలోకానికి వెళ్తారు. ఈనాటి ఈ యొక్క చిన్నపిల్లలు చనిపోతే ఎక్కడికి వెళ్తారు అనే ప్రశ్నకు సమాధానం దొరికిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరికీ వందనాలు.